హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. చాలా మంది గయాక్షేత్రంలో నేను మా తండ్రి గారి యొక్క శ్రాద్ధాన్ని చేశాను, కావున నేను ప్రతి సంవత్సరిక శ్రాద్ధం చేయకపోయినా ఏ విధమైనటువంటి పాపం అనేది కలగదు. గయా క్షేత్రంలో శ్రాద్ధాన్ని చేయడం వల్లే ఆ మా తండ్రికి ముక్తి అనేది కలిగింది, కావున నేను ప్రతి సంవత్సరిక శ్రాద్ధాన్ని చేయను అని ఎవరైనా భావిస్తే అక్కడ ప్రమాణం తెలియజేస్తున్నారు ఏంటంటే, గయాశ్రాద్ధం కృతేనాపి నత్యాజ్యం ప్రతివార్షికం యావజ్జీవం సదా కుర్యాత్ అకృతే దోషభాగ్ భవేత్ అని చెప్పి. అంటే గయాశ్రాద్ధాన్ని చేసినా కూడా ప్రతి సాంవత్సరిక శ్రాద్ధాన్ని ఎప్పటికీ కూడా మానకూడదు అని చెప్పి. అంటే యావజ్జీవం చేయాలి అంటే ఎప్పటి వరకు నువ్వు బతికి ఉంటావో అప్పటి వరకు తండ్రి యొక్క శ్రాద్ధాన్ని చేయవలసిందే అని చెప్పి మనకు గరుడ పురాణం అనేది తెలియజేస్తుంది. కావున ఎప్పటికీ కూడా నేను గయాశ్రాద్ధాన్ని చేశాను, కావున నేను ప్రతి సంవత్సరిక శ్రాద్ధాన్ని చేయనక్కర్లేదు అని ఆ మానేయడం అనేది సరి అయినది కాదు. హరే శ్రీనివాస.